నాయన, గడిచిన పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు రైతును మోసం చేశారండి మీరు? మీరు రైతు ద్వేషి, రైతు ద్వేషి. నేను పెద్ద పదం వాడదలుచుకోలేదు. రైతుకు ద్రోహం చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అందులో ప్రథమ వరుసలో తమరున్నారు, ప్రథమ వరుసలో తమరున్నారు. నేనంటే మీ చరిత్ర అంతా తీసుకున్నప్పుడు మీరు మొదటిసారి ముఖ్యమంత్రి చేసినా, రెండోసారి ముఖ్యమంత్రి చేసినా, మూడోసారి ముఖ్యమంత్రి చేసినా, ఇవాళ నాలుగో పర్యాయం మొదలుపెట్టారు. ఎప్పుడు చూసినా రైతుల్నే మోసం చేస్తున్నారు మీరు. నేను ఇంకొక పార్టీ ఉంది, యువకుల్ని మోసం చేస్తారు, మహిళల్ని మోసం చేస్తారు. అంటే మోసపోయే వర్గాల్లో ప్రథముడు రైతు అని మీకు తెలిసిపోయింది. అందుకే ఇవాళ మీరు చాలా జోక్గా చెప్పారు, ఏంటి నేను గాలి డైరెక్షన్ని మార్చేస్తాను, లేదా గాలిలో ఏమి ఏదైతే చీడపీడలు పట్టేటువంటి ఉంటే ఇన్సెక్ట్స్ని కూడా, క్రిమినల్ కూడా డైరెక్షన్ తప్పించేస్తానని. అంటే రైతుల్ని ఎలా, రైతులంటే ఏది చెప్తున్నా వింటారని మీ అభిప్రాయం కదా, అంతకంటే ఏముంది? మీరు చాలాసార్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ అంటే హేళన చేశారు, తీగల మీద బట్టలు ఆరేయాలని. విద్యుత్ ఉద్యమం జరిగితే రైతులు కాల్చి చంపించారు. రైతులంటే మీకు ప్రేమ లేదు కనుక. అలాగే జలయజ్ఞాన్ని ప్రారంభిస్తే ఇది ధనయజ్ఞం అన్నారు, మీరు ధనం కోసం పట్టిసీమ తీసుకొచ్చారు. ఇవాళ బనకచర్లు అంటున్నారు. ఇది ఆలోచించండి, ఇది రైతులకి ద్రోహం చేయటం కాదా? రైతు ఆత్మహత్యలు చేసుకున్నాడు మీ పాలనలో. కూలి రైతు లేదా ఎవరైతే సాగు చేసేటువంటి రైతు ఉన్నాడో, కౌలు రైతు ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకున్నారా? లేదే. రైతుకు సపోర్ట్ చేయాలనేటువంటి ఆలోచన మీకు లేదా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచించి రుణమాఫీ చేసినటువంటి విధానం, సక్రమంగా చెల్లించిన రైతుకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి నాయకుడే ఆ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయంతో పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం భారతదేశంలోనే కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయించలేదు, మోడీ గారు నిర్ణయించలేదు, భారతదేశంలోనే మొట్టమొదటిగా రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పెట్టుబడి సహాయం సరే కేంద్రం సహాయం చేసింది పదమూడు వేల ఐదు వందలు, యాభై వేలు ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు పెట్టుబడి సహాయం ఇచ్చాడే, దాంతో ఆగిపోలేదే. రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు, రైతుకి ఎక్కడెక్కడ నష్టం వస్తుందో చూశాడు. నకిలీ విత్తనాలు దానికి ఆస్కారం లేదు, నకిలీ ఎరువులు ఆస్కారం లేదు. ఎప్పుడైనా నకిలీ విత్తనాల గురించి నకిలీ ఎరువులు, మీ పాలనంతా నకిలీ విత్తనాలు నకిలీ ఎరువులు అళ్ళ వ్యాపారులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అది లేదే. మీరు రైతు వ్యతిరేక అంటానికి నాయుడు గారు మీ మాట విని అన్నదాత సుఖీభవ కాదు, ఇవాళ అన్నదాత దుఃఖీభవ అయిపోయాడు. అన్నదాత దుఃఖంలో మునిగి తేలుతున్నాడు. కారణం మీ ప్రభుత్వం రైతుల పట్ల చూపిస్తున్నటువంటి వ్యతిరేక విభా విధానాలు ఏదైతే ఉన్నాయో వాటి వల్ల రైతులు నష్టపోతున్నారు, ప్రతి పంట నష్టపోతుంది. మీరు ఏం చెప్పారు? ఇరవై వేలు ఇస్తారన్నారు. మొదటి సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు? అది రైతును మోసం చేయటం కాదా? మీరు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందలు చేస్తే చాలా విమర్శలు చేశారు, ఇది కేంద్రం నుంచి వస్తుంది, ఇదేదో మీరు చేసినట్టు. కేంద్రం కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి సపోర్టుగా వచ్చినటువంటి పరిస్థితి. కానీ మీరు ఇరవై వేలు ఇస్తానని ఎందుకు ఎగ్గొట్టారు? మీరు ఎంత ఇవ్వాలి? ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై మూడు కోట్లు ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై మూడు కోట్లు. మీరు ఇచ్చిందంత మీరు ఇచ్చిందంత నాలుగు వేల నాలుగు వేల ఆరు వందల కోట్లు ఇచ్చారు. నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది కోట్లు బాకీ. రైతులు మోస్తున్నారు కదా. చెప్పింది చెప్పినట్టు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని నిందించి చెప్పే అబద్ధంగా రైతును కష్టాలను పాలు చేస్తున్నటువంటి మీరు ఇవాళ తెలుసుకోవాలి. అరటి రూపాయికి అమ్ముకుంటున్నాడు, కిలో అరటి రూపాయికి అమ్ముకుంటున్నాడు. ఈ రైతు పట్ల మీ బాధ్యత ఏమిటి? ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది? ఎందుకు ప్రభుత్వం ఈ రైతుల పట్ల సరైనటువంటి నిర్ణయం తీసుకుని గిట్టుబాటు ధర కల్పించలేదు అనేటువంటి ఆలోచన చేయండి. మీరు కేవలం పబ్లిసిటీ కోసమో లేకపోతే మాటలు చెప్తే వింటారనో చంద్రబాబు నాయుడు గారు రైతు ద్రోహిగా మీరు మిగిలిపోతారు. మూడు పంటలు పండే భూమి అమరావతికి తీసుకున్నప్పుడే మీ అసలు నైజం బయటపడిపోయింది. అసలు నైజం బయటపడిపోయింది. పద్నాలుగులో ఏం చెప్పారు? పద్నాలుగులో మీరు ఏది చెప్పారో ఇవాళ ఇరవై నాలుగులో కూడా అదే చేస్తున్నారు. మీరు నమ్మించారు ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నమ్మించారు ఆ రోజు. ఏ మాటలు చెప్పి అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తానని చెప్పి, గిట్టుబాటు ధరలు సక్రమంగా అందిస్తారని, సకాలంలో పండినటువంటి పంటని కొనుగోలు చేస్తారని, ఇవాళ ఇరవై వేలు ఉన్నటువంటి పత్తి ఐదు వేలకు కూడా కొనే పరిస్థితి లేకపోతే దాని మీద మరి మీ డైరెక్షన్ ఏమైనాయి? మీ విజనరీ ఏమైంది? మీ ఆలోచన ఏమైంది? ఆ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీది కాదా? ప్రభుత్వంలో ఉన్నది ఎందుకు? కేవలం మీరు హెలికాప్టర్లు వేస్తారు, ఫ్లైట్లో తిరుగుతారు, ప్రజాధనాన్ని ఇష్టానుసారం దుర్వినియోగం చేస్తారు. కానీ ఆరుగాలం ఎండలో ఎండి వానలో తడిసి తన పొట్ట నింపుకోడి ఎదుటివాడు పొట్ట నింపేటువంటి అన్నదాతని ఆదుకోవయ్యా అని ప్రతిపక్షం గగ్గోలు పెడుతుంటే, మాట్లాడుతుంటే కనీస బాధ్యత, దాని మీద ఒక రివ్యూ, ఒక నమ్మకం కల్పించలేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా నేను అడుగుతున్నాను. ఇది పవిత్ర కార్తీక మాసం. రైతులు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు కన్నీరు కారుస్తున్నాడు, కష్టాలు పడుతున్నాడు. మీరు ఇవాళ మొన్న మోంతా తుఫాన్లో ఉచిత పంటల బీమా చెల్లించని కారణం చేత మీరు మళ్ళీ తప్పుడు లెక్కలు చూపించి నష్టాన్ని తగ్గించాలని ప్రయత్నిస్తున్నారు తప్ప రైతును ఆదుకోవాలనే ఆలోచన మీకు లేదు అంటానికి ఇంత కంటే ఉదాహరణ ఇంకొకటి అవసరం లేదని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రస్తుతం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పదహారవ తారీఖున ఒక వనభోజనాలు, వన సమారాధన పేరుతో ఒక తప్పు సమాచారాన్ని శెట్టిబలి సామాజిక వర్గానికి ఇచ్చాడు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఏదైతే చర్చకు సిద్ధమా అని అడిగారో దానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కేవలం పత్రికల్లో ప్రకటనల కోసం ఈ సిద్ధాలు కాదు, మీరేదైతే జీవోల మీద చర్చకు సిద్ధమైనప్పుడు వేళ కొన్ని మాటలు మీరు మాట్లాడారు, అవేం మాట్లాడండి, మీరు ఏ రకమైన చర్చకి మీరు సిద్ధంగా ఉన్నారు? మీడియాని పిలుద్దాం, మీరుండాలి, నేనుంటాను. మీరు ఏదైతే నా మీద ఆరోపణలు చేశారో అది అవాస్తవమని నేను నిరూపిస్తాను. మీరు గనక అవాస్తవాన్ని నిరూపించలేకపోతే మీరేదైతే శెట్టిబలి సామాజిక వర్గాన్ని చెప్పిన మాటలు ఉన్నాయో నాది తప్పని సామాజిక వర్గాన్ని క్షమాపణ కోరండి. అన్ని ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ చేశావు. జీవోలు ఎప్పుడు వచ్చాయి, ఏ ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ వాళ్ళు ఈనాడులో కూడా రాశారు జీవోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అనేటువంటి మాట. చర్చిందాం రా.